దేవేంద్ర దేవేంద్ర ఎక్కడ నుండి రాక కిరణ్యనగరము నుండి ఏమి విశేషము ఎవరిమే కిరణ్య కశ్యపుని భార్య వలన ఉన్నది లీలావతియే చెరబట్టినాను మంచి పని చేసి తివి దారిని పోవు దరిద్రమును తలపైకి తెచ్చుకున్నట్టులో నిన్ను మించిన వాడు లేడు నారద ఏమి అపహాస్యము కాకున్నా హిరణ్యకసిపునికి ఈ విషయము తెలిసిన ఏమగునో ఊహించితివా ఇంకెక్కడి హిరణ్యకశిపుడు అతడిప్పటికి మరణించి అండు అటులన మరి ఏమి నేల చెరబెట్టివి ఈమెకు కలుగబోవు బిడ్డను వధించి దైత్య వంశమును నిర్వంశము చేసేదాను వేర్రివాడ భయభ్రాంతుడవై ఏమేమో ఊహించుకునిచున్నావు హిరణ్య కశిపుకి మరణించుట అబద్ధం తపసిద్ధుడై తిరిగి వచ్చుట తథ్యం ఈమెకు పుట్టబోవు పుత్రుడు దేవాంశ సంభూతుడు కారణ జన్ముడు అటులనా మరి ఇప్పుడు కర్తవ్యము ఈమెను నా ఆశ్రమమును వదిలిపెట్టు హిరణ్య కశ్యపకు తిరిగి వచ్చిన పిదప ఈమెను అతనికి అప్పగించి ఆపై జరగవలసిన నాటకమును నేను నడిపించదను సరే అటులనే కాని మునింద్ర ఓం నమో బ్రహ్మ లీలావతి అమ్మా లీలావతి ఏమిటమ్మా దీర్ఘాలోచన ప్రాణేశ్వరుని చింతన తప్ప నాకు వేరు ఆలోచన ఏమున్నది స్వామి నీ ప్రాణేశ్వరునకు ఎట్టి అపాయమో రాదు నా మాట నమ్ము తల్లి నిండు చూలాలివి మనసు ఎల్లప్పుడూ నిర్మలముగా నుంచుకునవలే గర్భవతి అయిన తల్లి మనోవేదన గర్భస్థ శిశువునకు అనారోగ్యహేతు పతి వియోగార్థ అయిన సతికి మనశ్శాంతి ఎక్కడిది స్వామి ఎంత ప్రయత్నించిన మనసు కుదుట పడుకున్నది ఏకాగ్రచిత్తమై భగవంతుని ధ్యానింపు భగవన్ నామస్మరణము సకల మనోవైకల్యములకు దివ్యాంజనము ముముచ్చుండగు దేహికి దేహావసాన పర్యంతము నారాయణ చరణారవింద విధ సేవనమే కర్తవ్యం మోక్ష ప్రదాతయ శ్రీహరి సకల భూతంబులకు ఆత్మేశ్వరం సకల చరాచర స్థూల సూక్ష్మ జీవ సంఘంబులందును అంబో వాయుకుంభిని గగన తేజంబులనియడు పంచమహాభూతంబులందును భగవంతుండు అవ్యయుండు ఈశ్వరుండు పరమాత్మ పరబ్రహ్మమనియుడు వాచక శబ్దంబులు కలిగి దృశ్యుండును ద్రష్టయు భోగ్యుండును భోక్తయునై నిర్దేశింపంబడి వికల్పితుండయుండు కావున సర్వభూతంబులందును దయాసుహృద్భావములు కర్తవ్యములు దయగలిగిన సంతసించు హరి సంతసించిన అలభ్యం నిమిష భంగుర ప్రాణులైన మర్చులకు మమతాస్పదంబులకు చెంచలములైన మిత్ర కలత్ర పశు భృత్య బల బంధు రాజ్యకోశమణి మందిర మంత్రి మాతంగీ ప్రముఖ విభవంబులు నిరర్ధకంబులు యాగ ప్రముఖ పుణ్యలబ్దంబులైన స్వర్గాదిభోగంబులు పుణ్యానుభవ క్షీణంబులు కర్మములు కోరక చేయవలయను కోరి చేసిన దుఃఖమును ప్రాప్తించను పురుషుండు దేహంబు కొరకు భోగంబులను అపేక్షించు దేహంబు నిత్యంబు కాదు తోడరాదు మృతుండైన వాని దేహంబును శునకములు భక్షించు ధ్యాన లభ్యంబు మోక్షం మోక్ష ప్రదాత శ్రీహరి నారాయణుడే భగవంతుడు ఓం నారాయణాయ నమః